చందుర్తి మండలంలోని రామన్నపేట గ్రామంలో వినాయక నవరాత్రుల సందర్భంగా చందుర్తి సాధు సజ్జన భజన మండలి వారి ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల సౌజన్యంతో 10వ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా సంగీత విభావరి భక్తి పాటలతో భజన బృందం గ్రామ ప్రజలను ఆకట్టుకుంది. ఆదిదేవుని పాటతో మొదలుకుని
అమూల్యమైన సమయాన్ని ఎంత రాత్రి అయినా ఇక్కడ కూర్చున్నారంటే కార్యక్రమం ఎంత దిగ్విజయం జరుగుతుందో మనందరూ తెలుసు. మరి ఒకటే నిమిషం మాట్లాడి నేను ముగిస్తాను, దయచేసి. నా పేరు ఎల్లాపోశెట్టి. నేను మొన్ననే నెల రోజుల కింద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగాల కన్వీనర్ అయ్యాను. మరి మన కళాకారులందరికీ మంచి రోజులు వచ్చినాయని చెప్పొచ్చు. దాదాపు మనం ఉద్యమం చేశాం, తెలంగాణ వస్తే మన కళాకారులు బతుకు బాగుపడతాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి అని ఎన్నో కలలు కన్నాం. కానీ గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కళాకారులను విస్మరించింది. కళాకారులకు కావాల్సింది రెండే మూడు: ఒకటి కోడు గూడు, ఇంకొకటి మన జీవనానికి ఆర్థిక సహాయం. ఈ మూడు మనం సాధించుకోవాలంటే మనం అందరం కలిసికట్టుగా ఉందాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మన కళాకారులకు మంచి చేస్తానని ఆశిస్తూ మరియు మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్నస్వామి.
బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. చూడా చక్క.
హరీష్ ఓన్లీ సింగర్స్ ఈరోజు హరీష్ ఒక్క నిమిషం, ఓన్లీ సింగర్స్ మాత్రమే. ఈకో వాయిస్ పెంచు, వాయిద్య కళాకారులకు మాత్రం తగ్గించు. ఒకసారి గట్టిగా వాయిద్య కళాకారులు ఒక మంచి మ్యూజిక్తో మనల్ని అలరింపజేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వారికి
ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, మరి సంవత్సరానికి ఏదైతే గణపతి నవరాత్రులు అన్నటువంటి కార్యక్రమం దాదాపు అన్ని గ్రామాలలో జరుగుతుంటది. కానీ భక్తి పాటలు రికార్డ్ డాన్సులు అనేవి కాకుండా ఈ నిజమైనటువంటి భక్తులు మనకున్నటువంటి భావాన్ని వెలిబుచ్చుకోవాలనుకుంటే తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి గణేశుని పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి ఆయనను మరి గ్రామ ప్రజలందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి పూజించేటువంటి అవకాశం మరి ఈ రోజు మన రావణపేట గ్రామంలో జరుగుతున్నందుకు మేము రాష్ట్ర కమిటీ తరపున, జిల్లా కమిటీ తరపున ఈ కార్యనిర్వాహకులందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తున్నాము. చక్కని పాటలతోని మనసులను అందరినీ ఉత్తేజపరిచేటువంటి కళాగీతాలను ఆలపిస్తున్నటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, చక్కని సౌండ్స్, చక్కని కీబోర్డు మరి సత్యం గారికి, అదేవిధంగా మరి సౌండ్స్ డిసి రాజన్న గారికి, మరి తమ్ముడు హరీష్ గారికి, కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కళాకారులందరికీ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అన్న.
Thank you.